మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. సంఖ్యాకాండము చివరి అధ్యాయం 36వ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. ఈ అధ్యాయంలో మోషే దగ్గర యోసేపు వంశములో మాకీరు కుమారుడు మనష్షే మనుమడైన గిలాదు యొక్క పుత్రవంశముల పెద్దలు వచ్చి ఒక అంశాన్ని మోషే ఎదుట ఉంచారు. అదేంటంటే, దేశమును వంతు చీట్ల చొప్పున ఇజ్రాయేలుకు స్వాస్థ్యముగా ఇయ్యవలనని యెహోవా ద్వారా మీరు ఆజ్ఞాపించబడ్డారు. అయితే మన సహోదరుడైనటువంటి సెలోపెహెదు స్వాస్థ్యమును పొందేందుకు అతనికి కుమారులు లేరు గనక అతని కుమార్తెలే పొందాలని యెహోవా మీకు ఆజ్ఞాపించాడు. ఇదంతా కూడా ఎక్కడ జరిగింది? సంఖ్యాకాండం 27వ అధ్యాయంలో చాలా వివరంగా రాశారు. సెలోపెహదుకు కుమారులు లేరు, అయితే కుమార్తెలే ఉన్నారు. మహల, నోయా, హోగ్లా, మిల్కా, తీర్సా అనువారు. ఈ కుమార్తెలు మోషే ఎదుట, యాజకుడైన ఎలియాజరు ఎదుట, ప్రధానుల ఎదుటకు వచ్చి, మా తండ్రి అరణ్యంలో మరణించాడు. అయితే దేవుని మీద, దైవజనుని మీద తిరగబడినటువంటి కోరహు గుంపులో మా తండ్రి లేడు. తన సొంత పాపమును బట్టి ఆయన మరణించాడు అని చెబుతున్నారు. దీనికి సరైనటువంటి వివరణ ఒకవేళ బైబిల్లో మనకు లేదు, కానీ కొందరి అభిప్రాయము, ఎందుకంటే అరణ్యంలో మరణించాడు అని నోట్ చేసినటువంటి అంశం ఒకటి మనకు కనబడుతుంది. అది అరణ్యంలో కట్టెలు ఏరు ఒకడు అని, మేబీ అతడే అయిండొచ్చు అని ఒక వివరణ, లేదా అంతకు మించి మనకు ఎక్కువ ఆలోచన కూడా అవసరం లేదు. ఏ విధం చేతనైనా ఆయన తన పాపమును బట్టి మరణించాడు అని చెబుతున్నారు. మరి మా తండ్రి సహోదరులతో పాటు స్వాస్థ్యము దయచేసి మాకు ఇవ్వండి అని మోషేని అడుగుతున్నారు. వారి ఆశను చూసినటువంటి మోషే ఈ అంశాన్ని దేవుని దగ్గర విచారణ చేశాడు. యెహోవా కూడా వారు చేసిన మనవి మంచిది. అయితే ఇక వారే కాదు, అలాగా ఎవరైనా కుమారులు లేకుండా కుమార్తెలే కలిగి ఉంటే ఆ స్వాస్థ్యాన్ని వారికి ఇవ్వాలని ఇక్కడ యెహోవా మోషేకు ఆజ్ఞాపించాడు. మరి అయితే పర్టికులర్గా మళ్ళీ సంఖ్యాకాండం 36వ అధ్యాయంలో ఈ యోసేపు కుమారులు చెబుతున్న మాట ఏంటి? అయితే వారు ఇజ్రాయేలీలలో వేరే గోత్రం వారిని ఎవరినైనా పెళ్లి చేసుకునే యెడల వారి స్వాస్థ్యము మా పితరుల స్వాస్థ్యము నుండి తీయబడి వారు కలుసుకున్న వారి గోత్ర స్వాస్థ్యంతో కలపబడి మాకు వంతు చీట్ల చొప్పున కలిసిన స్వాస్థ్యము నుండి విడిపోవును. ఇది ఇప్పుడు వారి విన్నపం. ఈ స్త్రీలకు స్వాస్థ్యాన్ని ఇవ్వడం కాదనట్లేదు. అయితే వారు వివాహం చేసుకున్న తర్వాత ఈ స్వాస్థ్యం అంతా కూడా వివాహం చేసుకున్న వారితో కలపబడుతుంది, మా గోత్రం నుంచి అది వేరైపోతుంది అంటున్నారు. ఎందుకంటే వారి మధ్యలో ఒక నియమం ఉంది. 7వ వచనం మీరు చూడండి, ఇజ్రాయిల్ల స్వాస్థ్యము ఒక గోత్రములో నుండి మరొక గోత్రంలోనికి పోకూడదు. ఇజ్రాయిల్లో ప్రతివాడును తన తన పితరుల గోత్ర స్వాస్థ్యమును హత్తుకొని ఉండాలి. ఎలాగున సెలోపెహాదు కుమార్తెలు చెప్పిన మాట యుక్తముగా ఉండి సమాజము అంగీకరించిందో, ఇప్పుడు మోషే ద్వారా లేదా యెహోవా ఆజ్ఞాపించాడు, మోషే వారికి చెబుతున్నాడు. ఇప్పుడు యోసేపు కుమారులు చెబుతున్న మాట యుక్తం అని మోషే ద్వారా దేవుడు వారికి హెచ్చరిక చేశాడు. మోషే ఆ కుమార్తెలను పిలిచి, మీరు వేరొక గోత్రంలోకి వెళ్ళకూడదు, మీ స్వాస్థ్యం పోకూడదు అని వారికి ఆజ్ఞాపిస్తే వారి తండ్రి యొక్క గోత్రములోనే వారు వివాహం చేసుకున్నారు. అయితే సరే, వీరు పొందినటువంటి ఈ స్వాస్థ్యము, ఈ అంశాన్ని మనం ధ్యానం చేస్తుండగా మనం నేర్పించబడుతున్న ఆధ్యాత్మికమైనటువంటి పాఠం ఏంటంటే, పేతురు మొదటి పత్రిక మొదటి అధ్యాయం 3-4 వచనాలు. మన ప్రభువుకు యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు స్తుతింపబడును గాక. మృతుల్లో నుండి యేసుక్రీస్తు తిరిగి లేచుట వలన జీవముతో కూడిన నిరీక్షణ మనకు కలుగునట్లు ఆయన అక్షయమైనదియు నిర్మలమైనదియు వాడబారనిది అయిన స్వాస్థ్యం మనకు కలుగునట్లు ఆయన తన విశేష కనికరము చొప్పున మనలను మరల జన్మింపచేసెను. దేవుని పిల్లలుగా, విశ్వాసులుగా, యేసు రక్తం ద్వారా కడగబడినటువంటి మనం పొందబోతున్నటువంటి స్వాస్థ్యం లేదా పొందుకున్న స్వాస్థ్యం గురించి చాలా జాగ్రత్తగా పేతురు మాట్లాడుతున్నాడు. ఒకటి అక్షయమైనది, నిర్మలమైనది, వాడబారని స్వాస్థ్యం. ఇది ఎప్పుడూ ఎక్కడికి ఇక వెళ్ళదు, ఎవరు దొంగిలించలేరు. అటువంటి స్వాస్థ్యం తండ్రి ద్వారా మనకి స్వాస్థ్యం లభిస్తుంది. అయితే యేసుక్రీస్తు తిరిగి లేచుట ద్వారా ఆయన రక్తమును బట్టి, మూడవది మనము తిరిగి జన్మించుట ద్వారా. ఇంకా పేతురు అంటాడు, కడవరి కాలమందు బయలుపరచబడుటకు సిద్ధముగా ఉన్న రక్షణ మీకు కలుగునట్లు విశ్వాసము ద్వారా దేవుని శక్తి చేత కాపాడబడు మీ కొరకు ఆ స్వాస్థ్యము పరలోకమందు భద్రపరచబడి ఉన్నది. ప్రస్తుతం కలుగుతున్నటువంటి ఈ శోధనలు, ఈ దుఃఖము ఏదైతే ఉందో అందులో ఎక్కడ విశ్వాసం సన్నగిల్లిపోయి మీరు స్వాస్థ్యానికి దూరం అవుతారో, ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఈ దుఃఖము, ఈ శోధన, ఈ శ్రమలు తాత్కాలికమే. ఎందుకంటే మీ విశ్వాసం పరీక్షించబడుతుంది. నశించిపోయే సువర్ణమే అగ్నికి లోనైనప్పుడు అంతకంటే విలువైన మీ విశ్వాసము పరీక్షించబడాలి కదా అంటాడు. ఇదివరకే క్రీస్తుని రక్షకునిగా అంగీకరించి ఈ స్వాస్థ్యము సంపాదించిన వారిని బట్టి దేవునికి స్తోత్రం. అయితే ఇంకా ఎవరైనా ఈ వర్తమానం వింటున్నవారు ఈ స్వాస్థ్యానికి అర్హత లేకపోతే, అంటే ఈ స్వాస్థ్యాన్ని ఇంకా సంపాదించకపోతే, యేసుక్రీస్తులో కలుగుతున్న ఈ నిరీక్షణ వారి జీవితంలో లేకపోతే ఇదిగో ఇప్పుడే మారు మనసు పాపక్షమాపణ పొంది నీటి బాప్తీసం ద్వారా నిర్మలమైన మనసాక్షి ఇచ్చే ప్రత్యుత్తరం ముందే ఆ రక్షణను సంపాదించుకొని ప్రభు ఇచ్చే స్వాస్థ్యాన్ని పొందవలని మీకు మనవి చేస్తున్నాను. ప్రకటన 2:25లోను అలాగే 3వ అధ్యాయం 11వ వచనంలోను మీరు కలిగిన దాన్ని గట్టిగా పట్టుకొనుడి, ఎవడునూ మీ కిరీటమును అపహరించకుండా జాగ్రత్త పడుని హెచ్చరిక చేస్తున్నాడు. ఎందుకంటే పొందినటువంటి ఈ రక్షణ, ఈ నిత్య జీవము, ఈ పరలోక భాగ్యాన్ని మార్గమధ్యంలో పోగొట్టుకునేటువంటి ఆ అవకాశం ఉంది, లేదా దాని నుంచి దూరం చేసే ప్రయత్నాలు అపవాది చేస్తున్నాడు కనుక. అందుకే కదా పౌలు హెబ్రీయులతో మాట్లాడుతున్నప్పుడు 12వ అధ్యాయంలో అంటాడు, 15వ వచనంలో, మీలో ఎవడైనాను దేవుని కృపను పొందకుండా తప్పిపోదురేమో అనియు, చేదైనా వేరు ఏదైనా మొలచి కలవరపరచడం వలన అనేకులు అపవిత్రులైపోదురేమోననియు విశ్వాసులకు హెచ్చరిక చేస్తున్నాడు. అదే సమయంలో వారి కొరకు ప్రసవవేదనతో ప్రార్థన చేస్తున్నాడు. ఇజ్రాయెల్లో ఈ గోత్రకర్తలు ఎంత జ్ఞానయుక్తంగా ఆలోచన చేశారు. సెలోపెహదు కుమార్తెలు స్వాస్థ్యం మాకు ఇవ్వమని మోషేని అడిగారు, అది యుక్తమైంది. యోసేపు పుత్రులు ఆ స్వాస్థ్యం పోగొట్టుకోకుండా, మా గోత్రంలో ఆ స్వాస్థ్యం తగ్గిపోకుండా ఆ జాగ్రత్త పడాలని ఆలోచన చేశారు, ఇది కూడా దేవునికి యుక్తమైంది. ప్రభు ఇచ్చేటువంటి స్వాస్థ్యాన్ని పొందడం ఎంత ప్రాముఖ్యమో చివరి దాకా దాన్ని కాపాడుకోవడం కూడా అంతే ప్రాముఖ్యం. మీరు లూకా సువార్త 13వ అధ్యాయంలో 23, 24 వచనాలు గమనించండి. ఒకడు ప్రభువ రక్షణ పొందువారు కొద్దిమందేనా అని ఆయన అడగగా ఆయన వారిని చూచి ఏమంటున్నాడు? ఇరుకు ద్వారమున ప్రవేశింప పోరాడుడి, అనేకులు ప్రవేశింపజూతురు కానీ వారి వలన కాదని మీతో చెప్పుచున్నాను. ఒకడు పాప క్షమాపణ పొంది మారు మనసు పొంది రక్షణ పొందేదానికైనా, రక్షణ పొందినవాడు తాను పొందినటువంటి ఈ పరలోక సంబంధమైన ప్రతి స్వాస్థ్యమును ఈవిని పోగొట్టుకోకుండా కడవరకు జాగ్రత్తగా దాన్ని కొనసాగించడానికి కూడా ఇదిగో ఈ పోరాటమే అవసరం. మీరు చివరిగా అపోస్తుల కార్యంలో పౌలు మాట్లాడుతున్న ఒక మాటను గమనించండి. 14వ అధ్యాయంలో 21, 22 వచనాల్లో సువార్త ప్రకటన కారణంగా పౌలు రాళ్ళతో కొట్టబడ్డాడు, చనిపోయాడు అని అతన్ని వదిలేసి వెళ్ళిపోయారు. దేవుడు అతన్ని లేవనెత్తాడు. ఇదంతా కూడా శిష్యులు గమనిస్తూ ఉన్నారు. పౌలు దెర్బేకి వెళ్ళినప్పుడు వారితో మాట్లాడుతూ ఈ శ్రమల గురించి అంటాడు, విశ్వాసమందు నిలకడగా ఉండవలననియు అనేక శ్రమలను అనుభవించి మనం దేవుని రాజ్యములో ప్రవేశింపవలననియు వారిని హెచ్చరిక చేసిరి.
పేతురు కూడా హెచ్చరిక చేస్తూ తన రెండవ పత్రికలో మీ మట్టుకు మీరు పూర్ణ జాగ్రత్త గలవారై ఉండుడి అంటూ కొన్ని గుణాలు, విశ్వాసము, సద్గుణము, జ్ఞానము, ఆశా నిగ్రహము, భక్తి, సహోదర ప్రేమ, దయ, ఇవన్నీ అమర్చుకోండి అని మాట్లాడుతూ ఒక మాట రాస్తాడు. సహోదరులారా, ఇట్టి క్రియలు మీరు చేయువారైతే మీరు ఎల్లప్పుడూ త్రొట్టిల్లే అవకాశం లేదు. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క నిత్యరాజ్యములో ప్రవేశము మీకు సమృద్ధిగా అనుగ్రహించబడును. ఎలాగా సెలోపెహేదు కుమార్తెలు స్వాస్థాన్ని సంపాదించారో, ఆ స్వాస్థాన్ని పోగొట్టుకోకుండా జాగ్రత్త పడ్డారో, అలాగే మనం కూడా నిర్మలమైన, అక్షయమైన, వాడబారని స్వాస్థ్యం కొరకు పోరాడు కృప దేవుడు మనకు దయచేయునుగాక. జీవమునకు భక్తికి కావలసిన వాటన్నిటినీ ఆయన దైవశక్తి ద్వారా మీరు పొందుదురుగాక. God bless you. God bless you.